జిల్లా వెల్దుర్తి మండలంలో వెల్దుర్తి సమీపాన వెలిసినటువంటి శ్రీ కామేశ్వరి సహిత బ్రహ్మేశ్వర స్వామి ఆలయం అనేటువంటిది అత్యంత ప్రాధాన్యత సంతరించుకున్నటువంటి దేవాలయం. ఈ చరిత్ర ఆలయ చరిత్ర ప్రకారం పోతే జన్మేజయుడు కట్టించినటువంటి నూట ఎనిమిది దేవాలయాల్లో బ్రహ్మగుండేశ్వర స్వామి దేవాలయం ఒకటి. తర్వాత ఈ ఆలయంలో అతి ముఖ్యమైనటువంటిది ఏంటంటే ఒక రాజు, ఎవరంటే ఈ రాజు ఈ రాజు ధర్మాంగదుడు అనేటువంటి ఋషి శాపం వలన రాజు ఒక శిల పాముగా మారి ఆ తర్వాత నా భర్తకు శాపము ఎట్లా విముక్తి అవుతుందని చెప్పేసి ఆ భార్య అడగగా అత్యంత పవర్ఫుల్ పుణ్యక్షేత్రాల్లో ఎక్కడైతే ఆ కోనేరులో ముంచుకుంటూ పోతే ఈ సర్పం యథా రూపం దాల్స్తుంది అని చెప్పేసి ఆ యొక్క ఋషి చెప్పడం వల్ల ఆమె పతివ్రత కాబట్టి ప్రతి ఒక్క కాశీ, గయ, ప్రయాగ ఇలాంటి అనేక పుణ్యక్షేత్రాల్లో ముంచుకుంటూ వచ్చినా కూడా అక్కడ శాప విముక్తి కాలేదు. ఈ బ్రహ్మగుండేశ్వర స్వామి దేవాలయంలోకి పాత కోనేరులోకి ఎప్పుడైతే వచ్చి ముంచిందో అప్పుడు ఆ యొక్క రాజు యథాతథ రూపాన్ని దాల్స్తాడు. అయితే ఇలాంటి పుణ్యక్షేత్రాన్ని కొంతమంది కబ్జాదారులు, తర్వాత పెత్తందారులు, తర్వాత ఈ యొక్క ఎండోమెంట్ డిపార్ట్మెంట్ అంతా కలిసి కూడా ఈ యొక్క ఆలయాన్ని భ్రష్టు పట్టించినారని చెప్పేసి చెప్పుకోక తప్పదు. ఈ ఆలయానికి ప్రధానంగా వచ్చేసి దాదాపు నలభై రెండు నలభై మూడు ఎకరాల మాన్యం ఉంది. ఆ మాన్యం ఏమైతుంది? ఈ రోజు గ్రేడ్ టూ దేవాలయంగా అనౌన్స్ చేసినారు. మళ్ళీ గ్రేడ్ టూ దేవాలయం అంటే ఏంది? ఈ దేవాలయానికి ఎలాంటి నిధులు రావు, ప్రభుత్వం మేము ఖర్చు పెట్టలేమనేది చేతులు ఎత్తేయడమే దీని ప్రధాన ఉద్దేశం. తర్వాత ఎక్కడైనా కానీ ఒక ఇప్పుడు మద్దిలేటి స్వామి చూసుకో, యాగంటి స్వామి చూసుకో, ఎక్కడైనా కానీ ఎన్ని పుణ్యక్షేత్రం శ్రీ శ్రీశైలం చూసుకో, నువ్వు ఒక సత్రం కానీ లేకుంటే ఒక సావిడి కానీ ఏదన్నా కానీ కట్టినప్పుడు ఎమ్మడే ఆ దేవాలయానికి అప్పచెప్పాలి. మనం ఒకసారి ఇక్కడ కామేశ్వరి దేవి తపో నికేతనం అని ఉంది అన్నప్పుడు ఈ ఈ యొక్క సత్రాన్ని భక్తులకు ఎమ్మడే అందుబాటులో ఉంచాలి కదా. అంటే వాళ్ళు వచ్చినప్పుడు మాత్రమే తాళం తెరుచుకుని ఉంటారు. అంటే ఇక్కడ ఇదొకటి. తర్వాత ఈ యొక్క ఏంది ఈ ఆర్యవైశ్య సత్రం అని చెప్పేసి దీనికి ఉంది. మళ్ళీ ఈ ఆర్యవైశ్య సత్రాన్ని మామూలుగా ఈ కళ్యాణ మండపాన్ని దేవాలయానికి అప్పచెప్పాలి కదా. అంటే ఎందుకంటున్నా అంటే తర్వాత ఇక్కడ ఇంకా కొంచెం ముందరకు పోతే ఇక్కడ షాపులు ఉన్నాయి. షాపుల బాడిగలు ఏమవుతున్నాయి? ఈ షాపుల బాడిగలు కూడా ఆ దేవాలయానికి అప్పచెప్పాలి కదా. అంటే ఆదాయము లేదు అని చెప్తున్నారు, ఈ డబ్బులు ఎక్కడ పోతున్నాయి అని చెప్పేసి సర్వత్రా విమర్శలు వెల్లువెత్తున్నాయి. అంతేకాకుండా ఇక్కడ ఒకసారి ఇంత పవిత్రమైనటువంటి ఈ పుణ్యక్షేత్రంలో ఒకసారి చూస్తే ఇది ఒక దిబ్బ. అంటే కనీసము ఈ ఎండోమెంట్ వాళ్ళు దీన్ని కూడా ఊడ్చలేనటువంటి పరిస్థితిలో భక్తులకు ఎలాంటి సౌకర్యం కూడా లేనటువంటి పరిస్థితి. అమ్మ ఒక్క నిమిషం అమ్మ, ఇక్కడ మీకు భక్తులకు సౌకర్యం ఉందమ్మా?
మీ సౌకర్యం అంటే మీ మీ నీళ్లు కానీ ఆడోళ్ళకి లెట్రిన్ పోవడం కానీ
బాత్రూంలో ఒకటి అదొకటి లేదు. అదొకటి ఇబ్బంది, అదొకటి ఇబ్బంది, బాత్రూంలో ఇబ్బంది.
ఉన్నే చెప్పమ్మా, ఏం పర్లేదు. బాత్రూమ్లు ఇబ్బంది, నీళ్ళు ఎక్కడమ్మా? ఇంకా బయట నుండే.
నీళ్ళు ఇక్కడే ఉన్నాయి కదా water.
Okay, sufficient water. Okay, main లేడీస్కి మనం ఇప్పుడు ఒక మహిళని అడిగి తెలుసుకున్నప్పుడు ఇక్కడ అంటే కనీసము ఇంగిత జ్ఞానం ఉన్నటువంటి ఎవరైనా కానీ కూడా ఈ బాత్రూములు కూడా ఏర్పాటు చేయలేని పరిస్థితిలో ఈ దేవస్థానం ఉందంటే నలభై రెండు ఎకరాల మాన్యం, నలభై రెండు నలభై మూడు ఎకరాల మాన్యము ఒకే కొంతమంది పెత్తందారుల వెల్దుర్తికి సంబంధించినటువంటి కొంతమంది కొంతమంది పెత్తందారుల చేతుల్లో నలిగి, అంతేకాకుండా ఇంకో విషయం చెప్పాలి, ఎప్పటి నుండో కూడా ఈ యొక్క దేవాలయము ఎండోమెంట్ శాఖ కిందికి పోయినప్పటి నుండి కూడా ఒకే సామాజిక వర్గానికి చెందినటువంటి వారు చైర్మన్లుగానే కొనసాగుతున్నారు. అంతేకాకుండా వాళ్ళు చెప్పు వారి చెప్పు చేతుల్లోనే ఈ బ్రహ్మగుండం కొనసాగుతుంది. అంతేకాకుండా వేరే ఒకే ఒక తూరి రెండు వేల పద్నాలుగులో ఆర్యవైశ్య ఈ వైశ్య కులానికి సంబంధించినటువంటి ఒక చైర్మన్ అయినాడు తప్ప ఒకటే సామాజిక వర్గం కిందనే ఈ యొక్క బ్రహ్మగుండం నలిగి పోతుందని చెప్పడంలో ఆశ్చర్యం లేదు. అంతేకాకుండా గ్రేడ్ టూ కాకుండా ఈ డబ్బులు ఏమవుతున్నాయి, ఈ డబ్బులు కేవలము వెల్దుర్తి గ్రామంలో ఉన్నటువంటి ఒక పెత్తందారి చేతుల్లోనే కీలుబొమ్మై పోతుందని చెప్పి చెప్పక తప్పదు. అంతేకాకుండా మహాశివరాత్రి పుణ్యక్షేత్రం వచ్చినప్పుడు ఈ వెల్దుర్తి గ్రామానికి సంబంధించినటువంటి ఒక పెత్తందారు, ఏమన్నా ఇది జమీందారుల కాలమా ఇది? ఆ జమీందారుల కాలంలో కూడా అప్పుడు జమీందారు వస్తున్నాడు, లేకుంటే రాజు వస్తున్నాడు, దేవుణ్ణి కూడా నిలబెట్టేటువంటి వాళ్ళు. అంటే ఈ యొక్క కంప్యూటర్ కాలంలో కూడా ఆ యొక్క జమీందారు వెల్దుర్తి నుండి ఒక జమీందారు ఉన్నాడు, ఆ జమీందారు వచ్చిన తర్వాతనే ఆ రథం కలదంట. అంటే ఇక్కడ వేద శాస్త్ర ప్రకారము వేద పండితులు పలానా టైంలో ఈ యొక్క రథాన్ని లాగాలి అని చెప్పి ఆ మామూలుగా వేదం ఘోషిస్తుంది. మళ్ళీ అలాంటప్పుడు ఆ పెత్తందారి అంటే దేవుడు పెత్తందారి కోసం ఉండాలన్నా లేకుంటే పెత్తందారి దేవుని కోసం రావాలన్నా అనేటువంటిది సర్వత్రా విమర్శలు వెలువెత్తున్నాయి. కాబట్టి ఇప్పటికైనా కూడా ఈ బ్రహ్మగుండ క్షేత్రంలో ఇలాంటి ఈ సత్రాలని మొత్తం హ్యాండ్ ఓవర్ చేసుకోవాలి. ఇలా ఈ సత్రాలని కానీ ఈ చుట్టుపక్కల ఉన్నటువంటి సత్రాలని హ్యాండ్ ఓవర్ చేసుకొని ఎప్పటికప్పుడు కూడా ప్రజలకు ఇంత ఆదాయం వచ్చింది ఇంత అని చెప్పేసి ఒక గజెట్ రిలీజ్ చేయండి. ఎందుకు చేయలేకపోతున్నారు అంటే ఇక్కడ దోపిడీ స్పష్టంగా కనపడుతుంది అనేటువంటిది అంశం. మనం ఒకసారి విజువల్స్ లో చూసినట్టయితే పాత కోనేరులో మనం ఆ ఋషి శాపం వల్ల ఎవరైతే రాజు రాజు మునిగిపోయినాడో ఆ పాత కోనేరు భ్రష్టు పట్టి ఆ చెట్లు మొలిచి కనీసము ఒక ఆ అత్యంత ప్రతిష్టాత్మకమైనటువంటి ఆ పాత కోనేరుని కూడా డెవలప్ చేయలేకున్నారంటే ఇక్కడ ఎంత దుర్భరమైనటువంటి పరిస్థితి ఉందని చెప్పేసి ఇక్కడ సర్వత్రా భక్తులు విమర్శిస్తా ఉన్నారు. Eswar Reddy, P M nine news, Brahmagundam.